హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. దీని ప్రిపరేషన్ మీతో షేర్ చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ చేసి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి, ఒకవేళ ప్రిపరేషన్ నచ్చిన వాళ్ళు. ఇందులో ఏంటంటే పచ్చి పల్లీలు తీసుకొని వెల్లుల్లి, ధనియా, కొబ్బరి మొత్తం పచ్చిగానే అలా గ్రైండ్ చేసి యాడ్ చేశాను. పచ్చి మసాలా అనమాట. ఇలా కూడా బాగుంది, ఒకసారి ట్రై చేయండి, కొత్తగా ఉంది కదా. దీని ప్రిపరేషన్ అయితే ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు కుక్కర్లో కాస్త ఆయిల్ తీసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే వేసి ఇలా కలిపేస్తున్నాను చూడండి. ఫ్రై అయిన తర్వాత కాస్త పసుపు అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ పసుపు కలిపేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి అలా వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఏదైతే పచ్చిశనగపప్పు నేను నానబెట్టుకొని ఉంచుకున్నానో అది ఇప్పుడు మనం ఇందులో కలిపేసుకోవాలి. ఇలాగా ఇలా కలిపిన తర్వాత మనం నేనైతే టూ టమోటాస్ తీసుకున్నాను. ఆ టూ టమోటాస్ కట్ చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు యాడ్ చేసిన తర్వాత మనం కాసేపు అయితే మగ్గపెట్టాలండి. ఇప్పుడు మగ్గపెట్టిన తర్వాత టమోటా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు బీరకాయ ముక్కలు అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కాస్త కల్లుప్పు, సరిపడా కారం, ఇవి రెండు తీసుకొని బాగా కలిపేస్తానండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను దీనికి కావాల్సిన మసాలాకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే పచ్చి పల్లీలు, పచ్చి ధనియాలు, పది వెల్లుల్లి రెబ్బలు, ఎండు కొబ్బరి, జీలకర్ర ఇవైతే తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని మిక్సీలో వేస్తున్నాను. ఇవి మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పేస్ట్ వచ్చేసి దాంట్లో వేసి బాగా కలిపెట్టాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తము బాగా కలిసిపోయింది కదా. ఇలా వేసుకున్న తర్వాత సరిపడా వాటర్ తీసుకోవాలి. అంటే తక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే కుక్కర్లో కదా చేస్తున్నాను, పైగా బీరకాయలో వాటర్ వస్తుంది కాబట్టి తక్కువ. ఇప్పుడు రెండు విజిల్స్ అయితే పెట్టుకున్నానండి. ఈ రెండు విజిల్స్కి ఇంకాస్త అయితే బాగుండు అనిపించింది. మళ్ళీ ఇంకోసారి ఇంకో రెండు విజిల్స్ రానిచ్చి తీసానండి. చూడండి, ఇప్పుడైతే బాగా రెడీ అయిపోయింది కర్రీ. చాలా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి. Bye friends.